హలో అందరికీ, ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తున్నా. సంక్రాంతి పండుగ అందరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు? మేము కూడా మంచిగా చేసుకున్నాము. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. మీరు అందరు అమ్మగారింటిలో చేసుకున్నారా, అత్తగారింటిలో చేసుకున్నారా? కమెంట్ చేయండి. అట్లనే మీ ఊరు ఎక్కడ కూడా కమెంట్ చేయండి. అందరూ కూడా లైక్ చేసి వీడియోని చూడడం స్టార్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి. అయితే ప్రతి సంక్రాంతికి ఏదో ఒక కీడు అని చెప్పి ఏదో ఒకటి ఆచారం పెడతారు కదా, అక్క చెల్లెళ్ళ గాజులు, వదిన మరదళ్ళ గాజులు, అమ్మమ్మ మనవాళ్ళకి టవల్ కప్పడం ఇట్లాంటివి పెడతారు కదా. అట్లనే ఈసారి కూడా అమ్మమ్మ అమ్మమ్మ తాతయ్య కలిపి మనవాళ్ళకి టవల్స్ కప్పాలి, కుడకలు పెట్టాలి అని అందరూ మా ఊరు సైడ్ చేస్తుర్రట. అందుకే మా అమ్మ వాళ్ళు కూడా మా పిల్లలకి టవల్స్ కప్పుతున్నారు. అయితే మేము నలుగురం అక్క చెల్లెలము, మా అందరికి కలిపి ఆరుగురు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు అనమాట. అయితే ఆరుగురు మనవాళ్ళకి మా టవల్స్ కప్పుతున్నారు అమ్మమ్మ తాతయ్య. మా పిల్లలు లాస్ట్ అనమాట, లాస్ట్ ఇద్దరు. అయితే వీళ్ళకి ఫస్ట్ టైం ఇట్లా జరగడం వల్ల వాళ్ళు బాగా ఎగ్జైట్మెంట్తో మస్తు హ్యాపీగా ఉన్నారు, బాగా నవ్వుతున్నారు. మా చిన్నోడు అయితే అసలు వాడికి ఏమవుతుందో అర్థం కాక కూడా ఎక్కువ నవ్వుతున్నాడు. వాడిని చూసి అందరు నవ్వుతున్నారు ఇక్కడ. అయితే మంచిగా అనిపించింది, పిల్లలు కూడా మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా అమ్మ మా నాన్న కూడా మస్తు హ్యాపీగా ఫీల్ అయినారు. వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవడం కానీ ప్రతిదీ మంచిగా అనిపించింది. ఇలాంటి ఆచారాల మీద మీ ఒపీనియన్ ఏందనేది కమెంట్ చేయండి. నాకైతే మంచిగా అనిపిస్తుంది. పిల్లలకు కానీ అటు పెద్దవాళ్ళకి కానీ కొంచెం ఒకలాంటి రెస్పెక్ట్ ఏర్పడడం లాంటివి జరుగుతుందని నాకు అనిపిస్తుంది. కానీ ఏది పడితే అదైతే బాగుండదు. చీరలు పెట్టుకోవడము అని, లేకపోతే బావ బావమరుదులకు మందు తాపించుకోవడము, ఇట్లాంటివన్నీ పిచ్చి పిచ్చివన్నీ పెడతా ఉంటారు. అట్లాంటివి కానీ ఇట్లా పిల్లలకి పెద్దలకి మధ్య ప్రేమలు ఇంకా బలపడతాయని నాకు అనిపించింది. నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. మీరు అందరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు, ఎట్లా మీ సైడ్ ఇలాంటి ఆచారాలు ఉన్నాయా, లేదంటే ఇంకా ఎలాంటివి మీ సైడ్ ఉన్నాయో కమెంట్ చేయండి.